Hi friends, welcome to Delta News. Tractor bike ఢీకొన్న ఘటనలో ఒక వ్యక్తికి తీవ్ర గాయాలైన సంఘటన గుంటూరు జిల్లా కొల్లిపర మండలం సిరిపురం గ్రామం వద్ద జరిగింది. స్థానికులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. సిరిపురం వద్ద నందివెలుగు హనుమాన్పాలెం ఆర్అండ్బి రోడ్లో ట్రాక్టర్ బైకు ఢీకొన్నట్లు స్థానికులు తెలిపారు. ఈ ప్రమాద ఘటనలో బైక్పై వస్తున్న వ్యక్తికి తీవ్ర గాయాలు కావడంతో అతన్ను హుటాహుటిన పట్టణంలోని వైద్యశాలకు తరలించినట్లు గ్రామస్తులు తెలిపారు. దీనికి సంబంధించి పూర్తి వివరాలు తెలియాల్సి ఉంది. ఫ్రెండ్స్, లేటెస్ట్ న్యూస్ అప్డేట్స్ కోసం ఇప్పటి వరకు మీరు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ఉండకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి.